హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఎందుకు వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, ఎందుకు వాళ్ళ సైడ్ నుంచి సమాధానం రావట్లేదు అనేది అయితే ఈరోజు టాపిక్ అండి. మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు, మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, వాళ్ళ సైడ్ నుంచి సమాధానం అయితే లేదు. సో ఇది మీ క్రష్ అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎందుకు వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ చేసుకోండి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చి, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది అండ్ మీ ఎనర్జీస్ని కూడా ఈ రీడింగ్కి పాస్ చేసినట్లు ఉంటుంది, ఎక్స్చేంజ్ చేసినట్లు ఉంటుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను పెట్టే రీడింగ్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. And general reading, sorry personal reading వచ్చి పెయిడ్ రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎందుకు వీళ్ళని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వట్లేదు? ప్లీజ్ యూనివర్స్, ఒక్క నిమిషం అండి, కాల్ వచ్చింది, మళ్ళీ మళ్ళీ చేస్తానే ఉన్నా. ఎందుకు మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి, ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు, కారణం ఏంటి తెలుసుకుందాం. మీ సైడ్ ఏదైనా యాక్షన్ తీసుకుంటారా అనేది అయితే అడుగుదాం. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ ఫస్ట్ వీళ్ళు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మా వ్యూవర్స్ని వాళ్ళు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఏముంది వాళ్ళ మనసులో? మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే చెప్పుకోండి. ఓకేనా అండి?
ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, కారణం ఏంటి? The Fool. Okay, bottom of the deck 3 of Cups, sorry 9 of Cups. ఇక్కడ మీరు మీ పర్సన్ కోసము చాలా ఆ ప్రేమనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే ఇగ్నోర్ చేస్తున్నారు. అది మీ మధ్య జరిగిన సిచ్యువేషన్సా, లేకపోతే వాళ్ళకి ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో ఆఫర్స్ కోసం కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అండ్ మీకేమో రిలేషన్లో సక్సెస్ కావాలి, ఈ రిలేషన్ కావాలి అని అయితే మీకు అనిపిస్తుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, రిలేషన్ గ్రోత్ ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి, మేము మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండాలి అని మీరు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. అండ్ ఇక్కడ వాళ్ళ గురించే తలుచుకోవడం, వాళ్ళ జ్ఞాపకాలతో ఉండడము, ఇంకా వేరే ఇంకేది ఆలోచించక 24/7 వాళ్ళ గురించే పదే పదే వాళ్ళని గుర్తు చేసుకోవడము, వాళ్ళతో మాట్లాడాలి అనిపించడము, కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా అనేది ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు. మళ్ళా ఎప్పుడు వస్తారు లైఫ్లోకి అనేది అయితే ఇక్కడ ఉంది. సో ఎదురు చూసి ఎదురు చూసి కూడా కొంతమంది ఇక్కడ స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అంటే మీ పర్సన్ ఎందుకు ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అంటే, ఇక్కడ వాళ్ళు కొత్తగా ఏదైనా రిలేషన్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, కొత్తగా ఏదైనా ఒక వాళ్ళ లైఫ్లోకి ఇంకొకరు వచ్చి ఉండొచ్చు. సో అలా కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకా వీళ్ళు ఏదో కూడా వర్క్లో ఏదో రిస్క్ తీసుకుంటున్నారు. ఆ రిస్క్ అనేది ఇక్కడ మీరు కూడా చెప్పిండొచ్చు, అంత రిస్క్ తీసుకోవద్దు అని అయితే. సో దానివల్ల కూడా ఇక్కడ మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉండొచ్చు. అంటే ఏదైనా ఒక బిజినెస్ కానీ లేకపోతే ఒక న్యూ జాబ్ కానీ ఏదైనా ఇక్కడ మీరు కూడా చెప్పిండొచ్చు. సో రిస్క్ తీసుకోవద్దు, దాంట్లో స్టెప్ తీసుకోవద్దు అని కూడా మీరు ఇక్కడ చెప్పిండొచ్చు. సో అలా కూడా మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉండొచ్చు కూడా. సో ఇటా అటా ఏం సమాధానం చెప్పలేక ఇక్కడ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నట్లు కనిపిస్తుంది. అండ్ కొంతమంది వర్క్ బిజీలో ఉండి ఇక్కడ మీరు కావాలా లేకపోతే థర్డ్ పర్సన్ కావాలా అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ మనసంతా కూడా ఇక్కడ మీరు గుర్తొస్తున్నా, మిమ్మల్ని దూరం చేస్తున్నా, ఎటు చెప్పలేక కూడా ఇక్కడ వర్క్ బిజీలో ఉంటూ కూడా వర్క్ మీద ఫోకస్ పెట్టి కూడా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోగలము అనుకునే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. సో ఇక్కడ మీరేమనుకుంటున్నారు అంటే వీళ్ళు చీటింగ్ చేశారు, వీళ్ళు మోసం చేశారు అనుకునే విధంగా కూడా మీరు ఇలా అనుకుంటున్నారని ఒక గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారు. కానీ వీళ్ళు ఏంటి అంటే తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ అనేది మీతో చెప్పుకోలేక, అది బయట పడలేక, ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోగలను, నేను బ్యాలెన్స్ చేసుకోగలను అని అయితే మీ పర్సన్లో ఉందన్నమాట. సో ఇలా మిమ్మల్ని ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళకి చాలా స్ట్రగుల్స్ అనేది ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. సో ఒక మీకు ఆ ప్రేమను అనేది షేర్ చేసుకోవాలనిపిస్తుంది. తనకు ఉన్న పరిస్థితుల వల్ల ఒక వీళ్ళకి మనసంతా అలజడి, ఆలోచనలు అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఏదైతే ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టి మీ నెంబర్ బ్లాక్ చేసి మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టి నానా తిప్పలు పెట్టిన వాళ్ళు కూడా ప్రజెంట్ చూద్దాం అన్నట్లు కొంచెం దైవ ధ్యానంలోనూ హీల్ అవుతున్నారన్నమాట. ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది. ఏదైతే వీళ్ళు ఫాస్ట్ లో మీ లైఫ్ అంటే ఉన్న పలంగా మీ నుండి వెళ్ళిపోవడము అదర్ రిలేషన్ కోసము. సో అక్కడెక్కడైతే వెళ్ళారో ఇప్పుడు మీ వాల్యూ అనేది వీళ్ళకి తెలిసి వస్తుంది. చూద్దాం ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోవాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అండ్ ఏదైనా వీళ్ళు ఒక మెడిటేషన్ కానీ ఒక హీలింగ్ లో ఉన్నారు, ఎవరికైనా ఒక క్లాసులో చెప్తూ ఉండొచ్చు. అలా కూడా ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి సో వాళ్ళు మీకు టైం ఇవ్వలేక కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. అంటే ఒక ప్రవచనాలు చెప్పడం కావచ్చు, ఒక టీచింగ్ దీంట్లో ఉండిండొచ్చు, ఆధ్యాత్మికంగా వీళ్ళు ఉండిండొచ్చు. సో అలా కూడా ఇక్కడ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నట్లు కనిపిస్తుంది. సో ఇక్కడ మరికొంతమంది ఎలా ఉన్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసినట్లే నాకు కనిపిస్తుంది అన్నమాట. ఎందుకు అని అంటే అదర్ రిలేషన్, వీళ్ళు ఎవరినో ఇష్టపడ్డము, అలా ఇష్టపడి ఇక్కడ మిమ్మల్ని ఏం చెప్పలేక ఉన్న పళంగా మీ నుండి ఎస్కేప్ అయినట్లు కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది. మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను, క్లారిఫై చేస్తూ రీడింగ్ అయితే ఇస్తాను. Number 2, number 8, Number 14, number 7, number 6, number 17, number 9, number 4, number 6, number 8, number 1, number 10, number 20, number 2. Okay, ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అండ్ మీ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారనమాట. సో క్లారిఫికేషన్ అయితే తీస్తాము. ఎందుకు వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు మా వ్యూవర్స్ని? మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎందుకు వాళ్ళు వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారు? The fool clarification, the fool clarification, the fool clarification. ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? Please universe. Two of pentacle clarification. Seven of swords, eight of pentacle clarification. ఎందుకు మా వ్యూవర్స్ని ఇగ్నోర్ చేస్తున్నారు? Clarification. Temperance clarification please. Cups, Knight of Swords clarification. Clarification తీయడం వల్ల మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పచ్చు. The star clarification, కారణాలు ఏంటి అనేది. అండ్ మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. The lovers clarification, ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు? The lovers clarification. Seven of Swords clarification.
The Judgment, Eight of Wands, Two of Pentacle. వీళ్ళు కొంతమంది ఎలా ఉన్నారు అంటే తన మనసులో ఏమున్నది బయట పెట్టకుండా వాళ్ళకి ఏదో అక్కడ ఉన్న పరిస్థితులు కొంచెం ఇబ్బంది అనిపించడం, కొంతమంది మనీ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో అలా కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. సో ఇది రిలేషన్ ద్వారా అయినా వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులు అది మీకు చెప్పుకోలేక, మీ ముందుకు రాలేక ఒక సిగ్గుగా ఫీల్ అవుతున్నారనమాట. సో మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం ఉన్నా కానీ చెప్పుకోలేకపోతున్నారు. ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటారు. మళ్ళా వీళ్ళెందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు అంటే కొంతమంది ఎలా ఉన్నారు అంటే ఆన్లైన్ పరిచయం కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో ఎక్కువ ఫోన్ కాల్స్ మాట్లాడడము, వేరే వాళ్ళతో చాటింగ్ చేయడము, అలా కూడా ఇక్కడ నాకు కనిపిస్తున్నారు. The fourth clarification. ఎందుకు వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి కూడా కొంతమంది ఎవరైతే ఉన్నారో సో కొత్త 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 ఆప్షన్స్ కోసం అనేది ఇక్కడ ఎదురు చూస్తున్నారన్నమాట. సో అది కూడా కనిపిస్తుంది. అండ్ ఎవరైతే ఇక్కడ జాబ్ రిలేటెడ్గా మీరు కనెక్ట్ అయి ఉంటే కూడా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు నలుగురికి వీళ్ళు ఒక గైడెన్స్గా ఉండేవాళ్ళు. వీళ్ళే తప్పు చేస్తే కూడా నన్ను ఒక ఫూల్ లాగా చూస్తారేమో అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. వీళ్ళు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే మీ సైడ్ ఏదైనా రిస్క్ తీసుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ పెద్దలను కొంతమంది మ్యారేజ్ వరకు వెళ్ళి బ్రేక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో పెద్దలను ఒప్పించి వాళ్ళ ద్వారా ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే కొంతమంది థింకింగ్ అయితే అనిపిస్తుంది. అండ్ మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ అదర్ పర్సన్ వల్ల ఇగ్నోర్ చేసినా కానీ ప్రజెంట్ మీ లైఫ్లోకి రావాలి అండ్ ఒక గైడెన్స్ కూడా తీసుకుంటూ ఉన్నట్లు కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటి అని అంటే ఒక గైడెన్స్ కోసము ఎదురు చూస్తూ ఉండొచ్చు, లేకపోతే ఒక సొసైటీ కోసము ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. అండ్ అదర్ రిలేషన్తో కూడా ఇక్కడ నాకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. వీళ్ళు ఎందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, మీ నెంబర్ బ్లాక్ చేస్తున్నారు, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వట్లేదు, కొద్దిసేపు చాటింగ్ చేస్తారు, కొద్దిసేపు మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్లో పెడతారు, కొద్దిసేపు మాట్లాడతారు, ఒకవేళ కాల్ చేసినా కానీ మీకు మీకు టైం ఇవ్వట్లేదని మీరు అడగడము, బాధపడ్డము, వీళ్ళ మనసులో ఏముంది అనేది మీకు తెలియకపోవడము అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. కొంతమంది వీళ్ళెందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే వీళ్ళు చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అన్నమాట. వీళ్ళు మీరు వాళ్ళకి మనీ అయినా ఇచ్చిండొచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగిండొచ్చు. సో దానివల్ల కూడా ఇక్కడ మీరు ఏదైనా అడుగుతున్నారేమో, ఒకవేళ వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అనే విధంగా కూడా ఇక్కడ మీరు అడుగుతున్నారు, చీటింగ్ చేస్తున్నారు అని అయితే అడుగుతున్నారు. సో వీళ్ళేంటి ఎందుకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు అంటే ఇక్కడ చీటింగ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది అన్నమాట. అండ్ వీళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. అండ్ మీరొకరు, సో అదర్ రిలేషను, సో ఇటు అటు బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. ఏ విషయం మీకు చెప్పట్లేదు, దాస్తున్నారు, మీరు కూడా వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, ఏంటి వీళ్ళ పరిస్థితి అర్థం కావట్లేదు అనేది అయితే మీకు అనిపిస్తుంది. కానీ వీళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళ మనసులో ఏమున్నది చెప్పకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కారణం, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడానికి కారణం ఏంటి అంటే వీళ్ళు కావాలనే మిమ్మల్ని చీట్ చేస్తూ కూడా ఆ పెయిన్ అనేది మీకు ఇస్తున్నారన్నమాట. ఆ పెయిన్ అనేది మీకు ఇస్తున్నారు, మీ ప్రేమను స్వీకరించట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే కొంతమంది వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువ ఉందన్నమాట మీ పర్సన్కి. సో ఇక్కడ మీరు మనీ కోసం ఏదైనా వాళ్ళని ఇబ్బంది పెట్టినా, వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారని మీరు వాళ్ళని అడిగినా ఏదైనా కావచ్చు. సో ఆ పెయిన్ అనేది మనసులో పెట్టుకొని ఇది ఈ మనీ అనేది నాకు ప్రేమ కోసం ఇచ్చారా, లేకపోతే నన్ను కేవలం మనీ కోసమే మీరు ఇదన్నారా అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ మీ గురించి బాధపడ్డము, ఒక రిలేషన్లో ఇచ్చిన మనీని కూడా మళ్ళా తిరిగి అడుగుతున్నారా అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. ఏంటి అంటే ఒకవేళ మీరు కూడా ఎందుకు అడిగారు, వీళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు కాబట్టి వీళ్ళు చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది కాబట్టి ఏంటో అనేది మీకు అర్థం కావట్లేదు. సో అలా మీరు అడగడము, మీరు చాలా పెయిన్ అయితే భరిస్తున్నారన్నమాట. ఆ పెయిన్ మీరు భరించలేక మీరు వాళ్ళని అడగడము, ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, నాకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేనెందుకు మీకు ఇవ్వాలి అనుకునే విధంగా కూడా మీ ఇద్దరి మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగింటే ఆ డిస్కషన్స్ వల్ల కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. సో అండ్ రిలేషన్లో ఇక్కడ వాళ్ళకు కూడా ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వాళ్ళకు కూడా అనిపిస్తుంది.
ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుందాం అనుకుంటున్నారు. అంటే వీళ్ళు చేసుకోగలరు. ఇక్కడ ప్రజెంట్ మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే ఇది మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, అండ్ మీకు వాళ్ళకి జరిగిన ప్రాబ్లమ్స్ ఏదైనా అయి ఉండొచ్చు. సో అవి మనసులో పెట్టుకొని వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. మీ మధ్య ఏదైనా గొడవలు జరిగినా, లేకపోతే లేదు వీళ్ళకి మీ పర్సన్కి మీరే కాకుండా ఇంకా వేరే ఆప్షన్స్ ఏదైనా ఉన్నా కానీ, అదే ఫ్యామిలీ ఏదైనా ఫ్యామిలీ వల్ల కూడా వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ బ్యాలెన్సింగ్గా చూద్దాం, కొంతకాలం ఆగుదాం అనుకునే విధంగా ప్రజెంట్ ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నారు. వాళ్ళకి చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయి, కానీ ఇటు ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయగలగాలి. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మనీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారని చెప్పాను కదా. సో ఆ విధంగా కూడా ఆర్థికంగా కూడా ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి అండ్ రిలేషన్ కావాలి ప్రస్తుతం. అందుకని ఈ ఏదైతే మనీ వల్ల మీ మధ్య గొడవలు అనేది జరిగాయో సో అది కూడా ఇక్కడ మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నా కానీ చూద్దాం కొంతకాలం అన్నట్లు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ప్రజెంట్. ఇక ఎవరైతే మీ పర్సన్ కొద్దిసేపు మీరు కావాలి అనుకుంటారు, మళ్ళా కొద్దిసేపు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడతారు. ఒక స్ట్రక్ పొజిషన్లో వీళ్ళు ఎందుకు పెడుతున్నారంటే వీళ్ళు ఒక ఇటు మీరా లేకపోతే అటు థర్డ్ పార్టీనా, ఎవరిని ఎంచుకోవాలి అనుకునే విధంగా కూడా వీళ్ళకి 2 ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అట ఇట అనే విధంగా రెండు పడవల మీద కాళ్ళు పెట్టినట్లు నాకు కనిపిస్తుంది. ఇటు మీరు పడుస్తున్నారు, అటు వాళ్ళు పడుస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అండ్ ఇది ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి, చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో అటు ఫ్యామిలీకి చెప్పుకోలేకపోవచ్చు, లేకపోతే థర్డ్ పర్సన్ అది ఫ్యామిలీనా లేకపోతే ఇంకా వేరే వేరే అదర్ రిలేషనా ఎవరైనా కావచ్చు. సో అటు వాళ్లకు చెప్పుకోలేక ఇటు మీకు చెప్పుకోలేక చాలా పెయిన్ అయితే ఉండడము, అలజడి, ఆందోళన అన్నీ ఉన్నాయన్నమాట. ఒక క్రాసింగ్ లో ఉంటున్నారు, ఇటా అటా తేల్చుకోలేక మీ పర్సన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో అందుకని ఇగ్నోర్ చేయడం అయితే కనిపిస్తుంది. ఇక్కడ 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. ఎటు తేల్చుకోలేక ఇటు మీరా లేకపోతే అటు వాళ్ళ అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు అన్నమాట. ఇక ఎవరైతే <clears throat> పాస్ట్లో మీకు టైం ఇవ్వకుండా, మీ ప్రేమకు ఒక వాల్యూ అనేది లేకుండా, ఏదైనా మీ పట్ల ఒక యాటిట్యూడ్ చూపించడము, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లైఫ్లోంచి ఒక స్వార్థంగానే వెళ్ళారు. మీ లైఫ్లోకి రావడమే ఒక వాళ్ళ నీడ్స్ కోసం మీ లైఫ్లోకి రావడం జరిగింది. సో ఎలా అయితే వచ్చారో ఇప్పుడు అదంతా దిగిందన్నమాట మీ పర్సన్కి. వాళ్ళు ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు అని అంటే, ఫాస్ట్లో ఏదైతే మీ పట్ల వాళ్ళు చూపించిన యాటిట్యూడ్ ఏదైతే ఉందో, ఒక ఈగో ఏదైతే ఉందో, అండ్ మనీ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ నాకు కనిపిస్తున్నాయి. మీ దగ్గర కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే నాకేమొస్తుంది అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ మీతో ప్రవర్తించిండొచ్చు. ఎందుకంటే ఈగో అనేది కనిపిస్తుంది అన్నమాట బాగా. మీకు టైం ఇస్తే నాకేమొస్తుంది అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో అలాంటి వ్యక్తికి కూడా ఇక్కడ బాగా దిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు అలా ఉంటున్నారు అంటే, ప్రజెంట్ వాళ్ళు హీల్ అవుతున్నారు అన్నమాట. హీల్ అవుతున్నారు. ఏదైతే మీకు ఆ పెయిన్ అనేది ఏదైతే ఇచ్చారో ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది. అండ్ మీ వాల్యూ తెలిసి వస్తుంది. ఏదైతే వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారన్నమాట. అండ్ మీరంటే ఇష్టం ఉంది. కానీ ఇక్కడ కొంతమంది ఎలా కనిపిస్తున్నారు అంటే, వీళ్ళెందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే, ఇక్కడ కొంతమంది వర్క్ వల్ల మిమ్మల్ని దూరం పెడుతూ ఉన్నా కానీ లోపల అటు ఇటు తేల్చి చెప్పుకోలేక కొంతమంది ఇక్కడ ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే వీళ్ళు మీ పర్సన్ ఇంకా వేరే అదర్ రిలేషన్ అనేది ఉందన్నమాట. సో అక్కడ కూడా అక్కడ కమిట్ అయ్యి ఇక్కడ మీకు సమాధానం చెప్పలేక, ఇక్కడ మీతో మాట్లాడితే ఏమో అక్కడ వాళ్ళు దూరం పెట్టడము. సో ఇంకా ఒక ఆ పెయిన్ అనేది మర్చిపోవడానికి ఇక్కడ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అండ్ వర్క్ బిజీలో కూడా ఈ బాధలు మర్చిపోతున్నారు అన్నమాట. అందుకని ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే మీకు ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనిపించిందో, వీళ్ళు మీ లైఫ్లోంచి ఉన్న పలంగా వెళ్ళిపోవడము, ఇక్కడ వాళ్ళు ఏదైతే మీకు మోసం చేశారో, ఇది మ్యారేజ్ చేసుకొని మోసం చేశారా లేకపోతే రిలేషన్లో మోసం చేశారా, ఏదైనా కావచ్చు. సో వీళ్ళేంటి అంటే ఒక గిల్టీగా అనేది ఫీల్ అవుతున్నారన్నమాట. ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఏదైతే ఒక జడ్జిమెంట్ ఏమొస్తుందో చూద్దాము అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ అయితే ఉంది మనసులో. అంటే డివైన్ని కోరుకుంటున్నారన్నమాట. తన తప్పు ఏదైతే చేశారో ఆ తప్పు తెలుసుకున్నారు, ఆ తప్పు గురించి ఆలోచిస్తున్నారు, ఒక న్యాయం కావాలనేది అయితే కోరుకుంటున్నారు. అండ్ ఒక రీయూనియన్ కావాలనేది అయితే అనిపిస్తుంది వాళ్ళకి. ఇప్పుడు మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలనేది అయితే అనిపిస్తుంది. కొంతమందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీ పట్ల యాక్షన్ తీసుకుంటారా అనేది అయితే చూద్దాం. నెక్స్ట్ మీ పట్ల యాక్షన్ తీసుకుంటారా అనేది అయితే చూద్దాం.
ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ సైడ్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ సైడ్ యాక్షన్ తీసుకుంటారా? వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ సైడ్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా? వీళ్ళ దగ్గరికి వస్తారా? వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళ సైడ్ ఏదైనా యాక్షన్ అనేది ఉంటుందా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ వీళ్ళ సైడ్ యాక్షన్ తీసుకుంటారా? యాక్షన్ తీసుకుంటారు, తీసుకోవాలనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి మళ్ళా ప్రేమ కావాలి, హ్యాపీగా ఉండాలి, మా ప్రేమ కొత్తగా స్టార్ట్ అవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీ సైడ్ యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ మీరు హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ ఒకవేళ ఎవరైనా ఇక్కడ ఫ్యామిలీని మిస్ అవుతూ ఉన్నా, లేకపోతే మ్యారేజ్ చేసుకుంటాను అని ఇగ్నోర్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనేది అయితే అనుకుంటున్నారు. అండ్ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు అనమాట. హ్యాపీగా ఉండాలని అయితే ఎదురు చూస్తున్నారు. సో చూసారా, ఇక్కడ ఎదురు చూస్తున్నారు, రిలేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అంటే ఈ రిలేషన్ ఏదైతే పాస్ట్లో మీకు ఆ పెయిన్ అనేది ఇచ్చారో ఇప్పుడు ప్రజెంట్ ఈ రిలేషన్ కావాలి అనేది అయితే వీళ్ళు ఎదురు చూస్తున్నారు. And new opportunity, new beginning కావాలి అనేది అయితే ఉంది. చాలా పెయిన్ అయితే ఉంది, చాలా ఆలోచనలో ఉన్నారు, చాలా థింకింగ్ అయితే చేస్తున్నారు. హ్యాపీగా ఉండాలి అనేది అనుకుంటున్నారు. ఏదైతే మీరు పాస్ట్లో హ్యాపీగా ఉన్నారో హ్యాపీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల అది మీ నుండి మూవ్ ఆన్ అయ్యి అండ్ ఏది చెప్పలేక ఆ హ్యాపీని కూడా కోల్పోయాను అనుకునే విధంగా మీ పర్సన్ ఇక్కడ ఫీల్ అయితే అవుతున్నారు. మీ పట్ల యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది general collective reading and personal reading అనేది ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా అండి? తప్పకుండా మీ కామెంట్స్ అనేది తెలియచేయండి, ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా. ఓకేనా అండి? నేను మరో రీడింగ్తో మీ ముందుంటాను. బాయ్ అండి. Thank you.